పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. కాశీ విశ్వనాథరాజు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఆసీనులైన పెద్దలకు, అశేషంగా ఇంత ఎండలో 45 డిగ్రీల టెంపరేచర్లో కూడా వచ్చి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి కోసం, మోడీ గారి కోసం, నారా చంద్రబాబు నాయుడు గారు వస్తారనుకుని నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. మనం ఒక 10 సంవత్సరాల క్రితం ఒక టీ అమ్ముకునే వ్యక్తిని, ఒక బీసీ వర్గానికి చెందిన వ్యక్తిని ఈ దేశానికి ప్రధానమంత్రిని చేస్తే ఈ రోజు ప్రపంచం అంతా కూడా ఆయన మాట వినే పరిస్థితి ఉంది. ఒక వీధి కుళాయి దగ్గర ఇద్దరు మహిళలు దెబ్బలాడుకుంటే ఆ దెబ్బలాట ఆపడానికి మనకి 2 గంటలు పడుద్ది. అలాంటిది రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతుంటే రెండు దేశాలు కొట్టుకుని ప్రపంచం అంతా అలకల్లోలమైన పరిస్థితుల్లో భారతదేశ విద్యార్థులు 23,000 మంది అక్కడ చిక్కుకుపోతే మోడీ గారు ఒక ఫోన్ కాల్ చేస్తే 6 గంటల యుద్ధం ఆపు చేసి 23,000 మందిని బయటికి దాటించిన ఘనత మన ప్రధానమంత్రి మోడీ గారిది. అంతేకాదు, ప్రపంచంలోనే అగ్రదేశం అని చెప్పే అమెరికా, మన శత్రు దేశమైన పాకిస్తాన్ కూడా భారతదేశ జెండా పట్టుకుని ఇవాళ బార్డర్ దాసిన పరిస్థితి. అంతేకాకుండా కోవిడ్ వచ్చి ప్రపంచం అంతా అతలాకుతలం అయిపోయి బతికితే చాలు అనుకున్న పరిస్థితుల్లో 140 కోట్ల మందికి ఉచితంగా వ్యాక్సిన్ ఇవ్వడమే కాకుండా 100 దేశాలకు ఎగుమతి చేసిన ఘనత narendra modi గారిది. ప్రపంచంలో అగ్రదేశమైన అమెరికాలో సూటు బూటు వేసుకుని, బెంజ్ కార్లు వేసుకుని లైన్లో నుంచుని బ్రెడ్ ముక్క కోసం ఎదురు చూశారు. కానీ ఇండియాలో ఏ పేదోడు ఆకలితో పడుకోలేదు. ప్రతి వ్యక్తికి 5 కేజీలు కోవిడ్ ఉన్న సమయం అంతా కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాదు, రాబోయే 5 సంవత్సరాలు కూడా ఉచితంగా ప్రతి వ్యక్తికి 80 కోట్ల మందికి ఉచితంగా రైస్ ఇస్తున్నారు. అది మోడీ గారి ఘనత. ఇంకో పక్క చంద్రబాబు నాయుడు గారు 74 ఏళ్ల వయసులో ఎండలో తిరుగుతూ ఈ సైకోని సాగనంపాలని చెప్పి ఆయన కృషి చేస్తున్నారు. వీళ్ళిద్దరికీ మద్దతుగా ఆంధ్రప్రదేశ్లో మంచి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం రావాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా చేస్తే 150 కోట్లు వస్తుంది, మంచి విలాసవంతమైన జీవితం, అడుగులకు మడుగులు వస్తే అభిమానులు ఉన్నా కానీ అన్నీ వద్దనుకుని ఈ సైకోని చింపడానికి ఈ రెండు పార్టీలని కలిపి ముందుకు నడుపుతున్నటువంటి వ్యక్తి. ఇలాంటి కూటమిని గెలిపించాల్సిన బాధ్యత మనకుంది. కేంద్రంలో narendra modi గారు ప్రధానమంత్రిగా కన్ఫర్మ్. దాంట్లో మన బాధ్యత రాజమండ్రి నుంచి కూడా మన ప్రాతినిధ్యం ఉండాలి. దానికోసం మనం దగ్గుబాటి పురంధేశ్వరి గారిని గెలిపించుకోవాలి. అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలి. దానికోసం మనం కూటమి అభ్యర్థులు అందరూ, అంటే రాజమండ్రి పార్లమెంటే కాకుండా 5 పార్లమెంట్లకు సంబంధించిన అందరూ కూడా గెలిపించి అత్యధిక మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. అంతేకాదు, 5 సంవత్సరాల క్రితం మనం ఒక సైకోకి ఒక అవకాశం ఇచ్చాం. ఒక అవకాశం అంటే ఒక్క ఛాన్స్ అంటే వంగి మెడలో గుద్దిన అవకాశం మనం ఇచ్చాం. ఇవాళ చూస్తే ఎక్కడ చూసిన అవినీతి, అన్ని ల్యాండ్, శాండ్, మైన్ అన్ని అవినీతి. అంతేకాదు, ఆయన నవరత్నాలు అనే ఒక స్కీమ్ పెట్టారు. నవరత్నాలతో పాటు ఇంకో 2 ప్రామిసులు. అవి ఏంటంటే జగనన్న ఉచిత ప్రసవ కానుక. జగనన్న ఉచిత ప్రసవ కానుక అంటే రోడ్లన్నీ, మైక్ రావట్లేదట, మైక్ రావట్లేదట, మైక్ ఒకసారి చెప్పండి, మైక్ రావట్లేదా? లేదు, రా. జగనన్న ఉచిత ప్రసవ కానుక. జగనన్న ఉచిత ప్రసవ కానుక అంటే రోడ్లన్నీ గోతులుగా ఉంటే పేద మహిళలు డబ్బులు ఖర్చు పెట్టలేరు. వచ్చేస్తున్నారు అంటే modi గారు రావాలి. మంచినీళ్ళు లేవట, మంచినీళ్ళు, మజ్జిగ మాట్లాడితే వాలంటీర్స్ దయచేసి వాలంటీర్స్ అందరూ కూడా మజ్జిగ పెట్టడం జరిగింది, వాటర్ అందించడం జరిగింది. దయచేసి వాళ్ళందరికీ వాటర్ అందించవలసిందిగా కోరుతున్నాం. వాలంటీర్స్ అందరూ ఓబీసీ మోర్చా, అదేవిధంగా మనం హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళకి ఇచ్చాం, వాళ్ళు అందరూ వాటరు మజ్జిగ అందించవలసిందిగా విజ్ఞప్తి. హెలిప్యాడ్ ఇప్పుడు వస్తుంది, హెలికాప్టరు 5 నిమిషాల్లో మన modi గారు వస్తారు. ఒక అరగంటలో మన మీటింగ్ పూర్తవుతుంది. ఇంకా పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు వారే మాట్లాడతారు, ఇంకెవరు మాట్లాడరు. దయచేసి ఒక అరగంట ఓపికగా ఉందాం. మనం ఇంత టెంపరేచర్లో కూడా అందరూ చాలా మంది కార్యకర్తలే వచ్చారు. ఇవాళ మన మొబిలైజేషన్ జనం కాదు, కార్యకర్తలు వచ్చారు. దయచేసి ఒక అరగంట ఇప్పుడే హెలికాప్టర్ వచ్చింది, ఆ 5 నిమిషాలు ఇక్కడ ఉంటారు modi గారు. అద్భుతంగా మనం అరగంటలో మీటింగ్ పూర్తి చేసుకోవచ్చు. దయచేసి ఓపికగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈ సైకో పాలన కోసం ఉచిత ప్రసవ కానుక, అదేంటంటే రోడ్లు దారుణంగా ఉంటే పేద మహిళల హాస్పిటల్లో డబ్బులు ఖర్చు పెట్టలేక్కర్లేదు కాబట్టి ఆ గతుకుల రోడ్లు వెళ్తే ప్రసవం అయిపోద్దని చెప్పి ఆ రోడ్లు వేయకుండా ఆయన ఉన్నారు.
వస్తారు 5 నిమిషాల్లో modi గారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, narendra modi గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనం ఓపిక పెడదాం, అరగంటలో మన కార్యక్రమం పూర్తవుతుంది. ఎండ దారుణంగా ఉంది. ఇలాంటి టైంలోనే ఈ సమయంలో కూడా మన నిజాయితీ, మన బీజేపీ, జనసేన, టీడీపీ కార్యకర్తల మద్దతు ఏంటో, బలం ఏంటో ప్రపంచానికి తెలియాల. ఈవేళ అమెరికా నుంచి కూడా మీడియా వచ్చింది. జాతీయ మీడియా అంతా రాజమండ్రిలోనే కవర్ చేస్తుంది. ఇవాళ ప్రధానమంత్రి గారు 4 సభలు ఆంధ్రాలో ఉంటే ఒక్క రాజమండ్రి నుంచే నేషనల్ మీడియా మొత్తం కవర్ చేస్తుంది. అంతేకాదు అమెరికా నుంచి కూడా కాలమిస్టులు వచ్చారు. ఈ టెంపరేచర్లో కూడా భారతదేశంలో narendra modi గారి నాయకత్వంలో, జనసేన నాయకత్వంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో ఇంతమంది ప్రజలు మంచినీళ్లు, మజ్జిగ సరైన అందకపోయినా కానీ మనం కూర్చుని ఒక అరగంట ఓపిక పెట్టి ఈ సభను విజయవంతం చేద్దాం. దానికోసం మీరందరూ ఒక అరగంట ఓపిక పట్టాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
మన రాజమండ్రి.